ఒక సైంటిస్ట్ కొన్ని ఎలుకలు పడసాడు మరిగిపోతాయి బయటకు ఎగరలేక పదిహేను నిమిషాలు చనిపోయాయి అదే సైంటిస్ట్ ఏం చేశాడంటే ఈసారి ఒక మూడు ఇలుకలు పడేసి ఉడికిపోతాయి బాబు ఏమి చనిపోతున్నాడు పది నిమిషాలు ఇక ఐదు నిమిషాలు చనిపోతాయి ఆ మూడింటిని కూడా బయటికి తీసాడు వాటికి కొంచెం వేడిగాలు తగిలేలా చేసి ఆ చనిపోయేలా చేసి ఒక రొట్టె మొక్కలు ఇచ్చాడు చక్కగా తిన్నాయి ఆ కాసేపు తర్వాత అమాంతకు అందులో పడేసాడు అప్పుడు ఆ ఎలుకలు అనుకున్నాయట ఒకసారి వచ్చారు కదా మనల్ని బయటికి తీశారుగా ఆ సారు మళ్ళా వస్తారు మళ్ళా మనకున్న చల్లెంత పోయేలాగా వేడిగా తర్వాత రొట్టెలు ఇస్తాడులే చెప్పి సారు వస్తాడులే సారు వస్తాడులే అని పదిహేను నిమిషాల్లో చనిపోయేవి అదే నీటిలో రెండు రోజులు బతికాయి పదిహేను నిమిషాల్లో చనిపోవలసినవి ఏ ఆశతో బతకగలిగాయి నిరీక్షణతో మరి ముందున్నవి పదిహేను నిమిషాల్లో జరిపి అప్పుడు ఏమి లేదు వాటికి నిరీక్షణ లేదు ఇక మా బతుకులు అయిపోయి మా జీవితాలు ఇంతే ఇక మేము రచించిపోతున్నాం మాకు సాయం తీసేవాడు లేడు ఈ ప్రపంచంలో మేము మా బ్రతుకులు ముగించేస్తున్నాం అని చెప్పి సమస్యలు చూసుకొని శోధనలు చూసి శ్రమలు చూసి కష్టాలు చూసి ఇబ్బందులు చూసి కొన్ని నష్టాలు చూసి మునిగిపోయేవారుగా ఉండకండి తప్పక దేవుడు ఉన్నాడు నా కష్టాలను వినిపిస్తాడు నా పాతలను విడిపిస్తాడు నాకు నిరీక్షణ ఇచ్చే దేవుడు ఉన్నాడు నా రోగాలు నేను జయిస్తాను నా ఆర్థిక ఇబ్బందులు జయిస్తాను నా పరిస్థితులు మారుతాయి నేను తప్పగా పైకి వస్తాను పైకి నిరీక్షణ కలిగి ఉంటే దేవుని కనుక చొప్పున నువ్వు చావవు కదా నువ్వు పైకి వచ్చే రోజు వచ్చును కాక నువ్వు దీవించబడతావు నువ్వు మేలు పొందుకుంటావు ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి లైక్ చేయండి పీజే స్టీవెన్ పాల్ అన్న యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు